హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ చికెన్ కర్రీ అండి. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ. అయితే ముందుగా చెప్పేది ఏంటంటే, నేనైతే స్కిన్లెస్ తీసుకోలేదండి, విత్ స్కిన్ చక్కగా చికెన్ని కాల్పించుకొని తీసుకున్నాను. వాళ్ళే పసుపు రాసేసి చికెన్ని కాల్చేసి ఇస్తారు. ఇలా కూడా ట్రై చేయండి, ఎప్పుడు స్కిన్లెస్ కాకుండా ఇలా ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోగా స్టవ్ మీద కడాయి వేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే దాల్చిని, లవంగాలు, యాలకులు, కరివేపాకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టిన చికెన్ని వేసుకుని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసి వదిలేసాను. 10 మినిట్స్ మూత ఎందుకు పెట్టానంటే చికెన్ బాగా కుక్ అవుతుంది, అలాగే నీచు స్మెల్ అనేది రాదు. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి దాంట్లో ధనియా powder, garam masala, chilli powder, salt టేస్ట్కి తగ్గట్టుగా వేసుకున్నా. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేశాను. ఎందుకు అంటే ఆ ఉప్పు కారం అనేది చికెన్కి చక్కగా పడుతుంది, అందుకని. ఒక 5 మినిట్స్ తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 20 మినిట్స్ అలా నీరు దగ్గరగా అయిపోయే వరకు ఉండండి. నీరు బాగా ఇంకిపోయిన తర్వాత దాంట్లో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. అంతేనండి. అలా చక్కగా గ్రేవీతో భలే ఉంటుంది, రైస్లో కానీ బిర్యానీలోకి కానీ. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి.